ఎనిమిది మంది చనిపోవడం బాధాకరమని హోంమంత్రి అనిత అన్నారు. గాలి దుమారం కారణంగానే ఈ ఘటన జరిగిందని వెల్లడించారు. సింహాచలం కొండపై గోడ కూలి ఎనిమిది మంది చనిపోవడం బాధాకరమని హోంమంత్రి అనిత అన్నారు. గాలి దుమారం కారణంగానే ఘటన జరిగిందని చెప్పారు. ఇటీవల ఏర్పాట్లను పరిశీలించామని, అయితే గోడను పిల్లర్తో కట్టారా, సిమెంట్తో నిర్మించారా, బ్రిక్ వాడారా అనేది చూడలేదన్నారు. ఈ గోడ ఏ టైంలో, ఏ స్కీమ్లో నిర్మించారు, కాంట్రాక్టర్ ఎవరు, ఇంజనీర్, క్వాలిటీ కంట్రోల్ ఎవరనే దానిపై ఎంక్వైరీ చేసి బాధ్యులను కఠినంగా శిక్షిస్తామన్నారు.
నేను ప్రికాషన్స్ విషయంలో ఒక two days back, three days back అంటే ఈ ఈ క్యూ లైన్లు మొత్తం ఆ క్యూ లైన్ అన్ని మేము షిఫ్ట్ చేస్తాము. ఇది అన్ఫార్చునేట్. అక్కడ గోడ ఉంది, గోడ ఉంది. ఆ గోడ పిల్లర్తో కట్టాడా, సిమెంట్తో కట్టాడా, బ్రిక్తో కట్టాడా అన్నది ఎవరు కూడా మేము చూసుకోవడానికి మాకు అవ్వదు. కానీ విషయం ఏంటవుతుందంటే అక్కడ విపరీతంగా వర్షం పడింది, మీకు తెలుసు, మీరు ఆ టైంలో ఉన్నారు. నేను కూడా వర్షంలో తడుచుకునే దర్శనం చేసుకుని వచ్చాను. నేనే కాదు, పట్టు వస్త్రాలు సమర్పించడానికి వచ్చిన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా వర్షంలో తడుచుకునే వెళ్ళారు, భారీ వర్షంలో తడుచుకుని వెళ్ళాము. ఈ వర్షం నే వర్షం నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చాను. ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది గోడ కూలిందని, వన్ ఆర్ టూ ఇంజురీస్ అన్నారు. అయినప్పటికీ కూడా నేను వచ్చి చూస్తానని చెప్పి నేను హుటాహుటిన వచ్చాను. ఇంచు అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మేము ఇక్కడే ఉండడం జరిగింది. అంటే ఎక్కడా కూడా రెస్క్యూ ఆపరేషన్స్లో కానీ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వహించడం కానీ ఎక్కడ కూడా మేము చేయలేదు. ఇమీడియట్గా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి మేము పంపించడం జరిగింది. మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. ప్లీజ్ మిగతా అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి దయచేసి. అందరూ కూడా బాగున్నారండి. ఏ టైంలో కన్స్ట్రక్ట్ జరిగింది, ఏ స్కీమ్లో కన్స్ట్రక్ట్ జరిగింది, ఎవరు ఎవరు కాంట్రాక్టరు, ఎవరు ఇంజనీరు, ఎవరు క్వాలిటీ కంట్రోల్ ఎవరు ఎవరు చేశారు, ఎవ్రీథింగ్ మేము ఇందులో ఎంక్వైరీ చేసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ప్రాణాలు కోల్పోయారు, ఈజీగా వదిలేయాల్సిన అవసరం ఏం లేదు. ఇందులో గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది.
ఆ, లేదు, ఇక్కడే మన ఇక్కడైతే సహాయ చర్యలు జరుగుతున్నాయి, అక్కడే ఉన్నాం.
కూర్చోండి, ఇంకా పట్టుకొని కూర్చుంటున్నాను నేను. నమస్తే. నమస్తే అమ్మా.
సింహాచలం ఘటనపై విచారణకు ఆదేశించినట్లు మంత్రి ఆనం.